సెంటర్లో రెండవ రోజు రెండవ రోజు ఓం శక్తి సత్సంగం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భవానీ భిక్షలకు ఈ రోజు ఎనిమిది వందల యాభై మంది భవానీలు వచ్చి భిక్ష స్వీకరించడం జరిగింది. ఈ రోజు భిక్ష ఏర్పాటు చేసినటువంటి భక్తులను, సహకరించినటువంటి ప్రతి ఒక్కరిని, భిక్ష చేసినటువంటి భవానీల్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ. అలాగే ఫోన్ చేసి వచ్చే భవానీలు ఈ రోజుకి ఈ రోజు కాకుండా ముందు రోజు ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే టోకెన్ కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే భిక్ష చేయడానికి కూడా పన్నెండు గంటలకల్లా భవానీలు రావాలి. అందరూ ఒంటి గంటకు వస్తే ఈ ప్లేస్ సరిపోవట్లేదు. ప్రతిరోజు కూడా వెనకాల బఫీ కూడా రెడీగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్లేస్ లో ఒక ఆరు వందల మందికి మాత్రం అవకాశం ఉంటుంది. మిగతా రెండు వందల మంది తప్పనిసరిగా రోజు బఫీలో చేయవలసి ఉంటుంది. ప్లేస్ సరిపోవట్లేదు కాబట్టి భవానీలు గమనించి మీరు త్వరగా వస్తే కూర్చుని భిక్ష స్వీకరించే అవకాశం ఉంటుంది. పన్నెండు గంటలకల్లా భవానీలు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు భిక్షదాతలు ఒక భక్తులు వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని, వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ధన కనక వాహన వస్తువులు సమకూర్చాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి ఈ రోజు బళ్ళు మోటార్ సైకిల్ మీద వచ్చే భవానీలందరూ కూడా వెనకాల వీధుల్లో పెట్టాలి. రోడ్డు మీద పెడుతున్నారు, దయచేసి రోడ్డు మీద పెట్టొద్దని కోరుతున్నాం. వెనకాల మూడు వీధులు కూడా ఎవరు భవానీలు ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు పెట్టారు బళ్ళు. అలా కాకుండా ఒక వరుస క్రమంలో పెడితే మీరు వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి సులువుగా ఉంటుంది. రోడ్డుకు అటుపక్క ఇటుపక్క కూడా బళ్ళు పెట్టేయటం వల్ల వెళ్ళే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి భవానీలు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈ వెనకాల ఉన్న పెద్ద వీధిలో చాలా బళ్ళు పడతాయి, వరుస క్రమంలో పెట్టుకుని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై భవానీ, జై జై భవానీ. ఇందాక లైన్లన్నీ కూడా ఫస్ట్ లైన్లన్నీ కూడా ఐదేసి వేలకి భక్తులు పాడుకున్నారు, ఐదేసి వేలకి తీసుకున్నారు. రెండో లైన్ వచ్చేసరికి ఇక్కడ హడావుడి అయిపోయిందని చెప్పి మా సత్సంగం సేవ చేస్తున్నటువంటి వారిని తీసేసుకోమన్నాం. ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి ఈ మూడు లైన్లు పాట పెడదాం. ఈ పాట పాడిన డబ్బులు ఈరోజు ఐదు వందల మంది భవానీలు అంచనేసి మనం డబ్బులు తీసుకుంటాం. కానీ ఎనిమిది వందల భవానీలు వచ్చారంటే మూడు వందల భవానీలకి భిక్ష పెట్టుకునే అవకాశం ఇక్కడ ఉంది. కాబట్టి ఎవరైనా ఒక వెయ్యి రూపాయలకి ఒక లైన్ ఆకుల పాట పాడితే ఒక పది మంది భవానీలకి ఈ రోజు మీరు భిక్ష పెట్టినటువంటి ఫలితం దక్కుతుంది. ఈ ఆకులన్నీ తీసే అదృష్టం కూడా కలుగుతుంది. కాబట్టి ఆకుల పాటలు పాడుకునే భక్తులు, అలాగే విరాళాలు కూడా చాలా మంది భక్తులు గ్యాస్ స్తంభాల రూపంలో, అదే విధంగా బియ్యం రూపంలో, అమ్మవారికి ధన సహాయం రూపంలో కూడా విరాళాలు ఇస్తున్నారు. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా భవానీ భిక్షలకు ఉపయోగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భవానీ, జై జై భవానీ. ఇంకా ఎవరు చేస్తున్నారమ్మా? ముందు రోజు చేయాలమ్మా, అప్పటికప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఇంచుమించు నూట ఇరవై మంది భవానీల దాకా ఈరోజు ఫోన్ చేసి పత్తి అటాక చేశారు ఫోన్లు. రావద్దని మేము చెప్పలేక రమ్మన్నాం. మరి అలా కాకుండా ముందు రోజే మీరు చెప్తే మాకు అవకాశం బాగుంటుంది, భవానీల అంచనా తెలుస్తుంది. ఈ వేళ ప్రత్యేకంగా ఏడు వందల టోకెన్లు వెళ్ళిపోయినాయి. ఇంకా ఫోన్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో, రేపు ఎంతమందికి ఏర్పాట్లు చేయాలో అంతా కూడా అమ్మవారి మహత్యం. మరి ప్రతి ఒక్కరికి కూడా భిక్ష పెట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలనే సంకల్పంతో తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఫస్ట్ సంవత్సరం పది సంవత్సరాల క్రితం తొమ్మిది వేలు తీసుకుని ఇక్కడ భిక్షలు ప్రారంభించాం. అప్పటి నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రోజు ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం వంద రెండు వందలు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయిన సంవత్సరం ఆరు వందలు అంచనా మీద నడిచింది. ఈ సంవత్సరం ఫస్ట్ రోజు నుంచి కూడా ఎనిమిది వందల మంది అంచనా మీద నడుస్తుంది. అంటే ఎంత ధన సహాయం ఇంకా ఈ భవానీ భిక్షలకు అవసరం అవుతుందో ఒకసారి అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ గుడి బ్రహ్మాండ నాయక్కి. అంటే ఒక ఇరవై మందికి ఇంటికాడ పెట్టుకోవాలంటే మన ఇంటికాడ చాలా పెద్ద ఎత్తున అవుతుంది, ముప్పై వేలు ఇరవై వేలు ఖర్చు అవుతుంది. అలా కాకుండా ఇక్కడ ఒక ఐదేలో నాలుగేలో మూడేళ్ళు వేస్తే వంద రూపాయలు ఆకు లెక్కలు లెక్కేసుకున్నా మీరు వెయ్యి రూపాయలు ఇస్తే పది మంది భవానీలకి దేవీ సెంటర్లో అమ్మవారి ఈ సన్నిధిలో మీరు భిక్ష పెట్టినటువంటి ఫలితం కలుగుతుంది. మీరు ఆకుల పాటు పెడుతున్నాం కాబట్టి ఆకులు పాడుకున్న వారికి ఆ పుణ్యంతో పాటు ఈ పుణ్యం. మీరు రక్షాబంధాలు అమ్ముతున్నారు అక్కడ, నాలుగు రక్షాబంధాలు పది రూపాయలు తీసుకున్న వారు ఆ డబ్బులు, రూపాయి కాయిన్ లక్ష్మీదేవి రూపాయి కాయిన్ అమ్ముతున్నారు ఆ డబ్బులు, మీరు ఇచ్చిన విరాళాలు ఇవన్నీ కూడా ఆకుల పాటు డబ్బులు ఈ భవానీలు కలుపుతారు. కాబట్టి భవానీలు అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి. ఆలోచించకండి అమ్మా, త్వర త్వరగా పాడేయండి, టైం చాలా లేట్ అయింది. ఈ లైన్ పాట తొంభై రూపాయలు భవాని, ఈ ఫస్ట్ లైన్ పాట తొంభై రూపాయలు, ఏ ఊరోళ్ళన్నా పాడుకోవచ్చు. తొంభై రూపాయలు భవాని ఈ లైన్. ఆకులు తీయడానికి పాట జరుగుతుంది, త్వర త్వరగా పాడుకోవాలి. ఫస్ట్ లైన్ పాట తొంభై రూపాయలు భవాని, ఈ ఆకులన్నీ తీయడానికి తొంభై రూపాయలు. రెండు వందలు సత్యరెడ్డి గారి భవాని పాట రెండు వందలు భవాని. ఆలోచించిన ఆశాభంగం రేపు నుంచి. ఇందాక పాడదాం అనుకుంటే అవకాశం లేదు, జనాలు ఎక్కువ ఉన్నారు, మా భక్తుల చేత తీయించేసాం. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, రేపు ఎలా ఉంటుందో చెప్పలేము. ఎంతమ్మా? మూడు వందలు కాలేమో. మాలచ్చంపేట భవానీలు మూడు వందలు భవాని, నాలుగు వందలు, ఐదు వందలు మాలచ్చంపేట భవానీలు ఐదు వందలు, ఆరు వందలు సత్యరెడ్డి గారి పాట ఆరు వందలు. ఈవేళ గాయత్రి స్వరూపం చాలా శక్తివంతమైనటువంటి స్వరూపం కాబట్టి ఈ ఆకులు తెస్తే భవానీలు తిన్నారు, మాతలు తిన్నారు కదండి, సాక్షాత్తు అమ్మవారు తిన్నట్టు కాబట్టి ఈ ఆకులు తెస్తే చాలా చాలా పుణ్యం. ఆరు వందలు, ఏడు వందలు మాలచంబ తల్లి మాలచంపేట భక్తులు ఏడు వందలు భవాని ఒకటోసారి, ఏడు వందలు. ఎవరు రెండోసారి? నువ్వా? అయితే మూడు వందలు ఈ పాట తొమ్మిది వందలు. ఏడు వందలు ఒకటోసారి భవాని, ఫస్ట్ లైన్ పాట ఏడు వందలు రెండోసారి ఏడు వందలు. అంటే ఇంతమంది భోజనాలు అంటే ఇంచుమించు యాభై అరవై మంది ఉన్నారు. అరవై ఏళ్ళు అవుద్ది ఇంటికాడ పెట్టుకోవాలంటే, సారీ ఆరేళ్ళు ఏడేళ్ళు అవుద్ది. సింపుల్గా ఇక్కడ ఆరు వందలకి ఏడు వందలకి లైన్ వచ్చేస్తుంది. మాలచంపేట భవానీలు ఏడు వందలు ఒకటోసారి భవాని, ఏడు వందలు, ఏడు వందలు రెండోసారి, ఏడు వందలు మూడోసారి. శ్రీ ఆదిపరాశక్తికి. వెనకాల ఉంది ఖాళీగా ఉన్నవాడు చప్పట్లు కొట్టమంటాడు. ఈ లైన్ పాట జరుగుతుంది. రేపు నుంచి వేలు దాటుతుంది నేను అన్నాను అందరు, కానీ ఇవాళ పాడేసుకోండి. ఇప్పటి నుంచి చాలా చాలా ఎక్కువగా వెళ్తుంది. ఈ రోజు ఇందాక ఐదు ఐదు వేలు పాడుకున్నారు లైన్, ఒక లైన్. మనం వెయ్యి రూపాయలకి రెండు వేలకి ఫోన్ పే ఉంది, ఫోన్ పే ఉంది, గూగుల్ పే ఉంది, పేటిఎం కూడా ఉంది. రెండు తొంభై రూపాయలు అమ్మవారి పాట, రెండు వందలు చిన్న పొలమూరు భవానీలు రెండు వందలు. చిన్న పిల్ల పాడుతుందండి, నువ్వే కదా పాడా? ఈ అమ్మాయి చూడండి ఎన్ని గాజులు వేసుకుందో అమ్మవార్ల గాయత్రి స్వరూపం. ఎంతమ్మా? రెండు వందలు. చిన్న పొలమూరు భవానీలు రెండు వందలు భవాని. మూడు వందలు. సత్యరెడ్డి గారి భవానీ పాట మూడు వందలు. ఐదు వందలు ఒకేసారి చిన్న పొలమూరు, చప్పట్లు కొట్టండి. ఆరు వందలు, ఏడు వందలు. చిన్న పొలమూరు భవానీలు ఏడు వందలమ్మా. చిన్న పిల్లలు పాడుతున్నారండి ఇక్కడ. దేవి సెంటర్ భవానీలు అలా చదువుతున్నారంటే కరెంటు స్తంభాలాగా. ఏడు వందలు, ఏడు వందలు ఒకటోసారి, ఏడు వందలు రెండోసారి, డాక్టర్ గారు కూడా వస్తున్నాం. ఏడు వందలు మూడోసారి శ్రీ జై భవాని పాట జరుగుతుంది. మూడో లైన్కి ఆ మొక్క కూడా కలిపారు. ఇదేమో మాలచ్చంపేట భవానీలు, ఇది చిన్న పొలమూరు భవాని. ఇది ఏ ఊరు భవానీలు ఎట్టుకెళ్తారో చూద్దాం. ఈ లైను ఆ లైను కలిపి తొంభై రూపాయలు భవాని. ఏ ఊరండి? రామవరం భవానీలు మూడు వందలు. రామవరం భవానీలు మూడు వందలు ఒకటోసారి. నాలుగు వందలు సత్యరెడ్డి గారి పాట నాలుగు వందలు. ఐదు వందలు ఇక్కడ అయిపోయిందండి. ఐదు వందలు రామవరం ఐదు వందలు. మాసవరం డాక్టర్ గారు ఆరు వందలు. ఆరు వందలు ఒకటోసారి. ఈ లైను ఆ లైను కూడా రెండు లైన్లు. ఆరు వందలు భవాని ఒకటోసారి. ఆరు వందలు, ఆరు వందలు భవాని. ఏడు వందలు రామవరం భవానీలు ఏడు వందలు. ఇవాళ శనివారం కాదు కదా అన్ని ఏడు వందలు వస్తున్నాయి అంటే. శనివారం అయితే ఏడు వందలు అనుకోవచ్చు. ఏడు వందలు భవాని రెండు లైన్లు ఏడు వందలు. ఏడు వందలు ఒకటోసారి. ఏం ఎవరు? చిన్న పొలమూరు భవాని నమ్మో ఎనిమిది వందలు. చిన్న పొలమూరు భవాని ఎనిమిది వందలు. ఎనిమిది వందలు భవాని ఒకటోసారి. ఎనిమిది వందలు, ఎనిమిది వందలు రెండోసారి భవాని. ఎనిమిది వందలు మూడోసారి. శ్రీ ఆదిపరాశక్తికి, ఆదిపరాశక్తికి, శ్రీ పరాశక్తికి. అంటే ఆకు తీస్తే నిజంగా చెప్తున్నానమ్మా, ఈ డబ్బులు ఎవరు ఇచ్చినా ఏం చేసినా ఆకు తీసిన వాడికి భిక్ష పెట్టిన పుణ్యం వచ్చేస్తుంది నిజంగా. ఇది కథ ఉంది, రేపు చెప్పుకోవచ్చు, సమయం లేదు కాబట్టి. శ్రీ ఆదిపరాశక్తికి సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీభవ. భిక్షదాతలు భిక్షదాతలు
దాతలు సుఖీ భవ, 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 సుఖీ భవ,
భిక్షదాతలు, భిక్షదాతలు, వారి వారి వ్యాపారాలు, వారి వారి కుటుంబాలు, వారి వారి ఆరోగ్యాలు, వారి వారి కుటుంబాలు, వారి వారి వ్యాపారాలు, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ, భిక్ష.